అందరికి నమస్తే. సంక్రాంతి సీజన్ మొదలైంది కదా, కైట్స్ ఫ్లై చేయడం స్టార్ట్ చేశారా? పండగంటే సంతోషం, కానీ మన సంతోషం వేరొకరి ప్రాణాలు తీసేలా ఉండకూడదు. ఇదంతా దేనికి? Yes, Chinese manja. Chinese manja, Chinese nylon and synthetic fibre coated with glass powder. అంటే దీంట్లో గాజు పొడి వాడతారు. చూడండి, ఇది ఒకసారి చూసారు కదా, ఇది మనం మెడకు తగిలితే ఏంటిది పరిస్థితి? ఇది కేవలం దారం కాదు, షార్ప్ నైఫ్, గాల్లో వేలాడే కత్తి, అదృశ్య కత్తి. టూ వీలర్ రైడర్స్ కి, యానిమల్స్ కి, బర్డ్స్ కి ఈ చైనా మాంజా తగిలి డీప్ కట్స్ జరిగి, హెవీ బ్లీడింగ్ జరిగి ప్రాణాలు పోతున్నాయి. వీటి వల్ల చాలా మంది జీవితాలు నాశనం అవుతున్నాయి. ఒక్క చిన్న సరదా ఎన్నో కుటుంబాల్లో తీరని శోకాన్ని మిగులుస్తుంది. ఇది నాన్ బయోడిగ్రేడబుల్, ఇది భూమిలో కలవదు. ఇది బ్యాన్డ్ థ్రెడ్. ఈ మాంజా ఎవరైనా ఇల్లీగల్ గా అమ్మితే మీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ చేయండి. చైనా మాంజా అమ్మడమే కాదు, కొనడం కూడా నేరమే. చైనా మాంజా ప్లేస్ లో ఈ కాటన్ మాంజా వాడదాం. మరీ ముఖ్యంగా ట్రాఫిక్ అండ్ పవర్ లైన్స్ లేని దగ్గర ఓపెన్ గ్రౌండ్స్ లో మాత్రమే ఫ్లై చేద్దాం. పిల్లల్ని మాత్రం మీ ప్రెజెన్స్ లోనే కైట్స్ ఫ్లై చేయనివ్వండి. మీ సరదా ఎవ్వరికి శాపం కాకూడదు. For this Sankranti, say no to China manja. Thank you. జై హింద్.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.